హలో, అందరికీ నమస్కారం. కుంచి కవుర్లకి స్వాగతం. నేను రవిశేఖర్. ఈరోజు మన ఎపిసోడ్ శీర్షిక సిరి కవుర్లు. అంటే సినిమా సాహిత్యానికి, సినిమా పాటలకి వన్నెలద్దిన సిరివెన్నెల కబుర్లు. దీనికోసం ఇద్దరు ప్రతిభావంతులైన మిత్రులను పిలిచాను. మా ఇంటికి ఛాయ్ తాగుదామని పిలిచాను. వారి నుంచి ఈ కబుర్లు, సిరివెన్నెల సీతారామశాస్త్రి గారి సాహిత్యామృతాన్ని వాళ్ళకి టీ ఇచ్చినట్టే ఇచ్చి సిరివెన్నెల సీతారామశాస్త్రి గారి సాహిత్యామృతాన్ని మనం గ్రోలుదాం. నా పక్కన ఉన్నది చేంబోలు వెంకటరామశాస్త్రి గారు, ఆ పక్కన బల్లా విజయ్ కుమార్ గారు. స్వాగతం అండి, thanks for coming. And మీరు టీ తాగుతూ ఉండగా మీ గురించిన చిన్న ఇంట్రడక్షన్ ఇస్తాను. సివిఆర్ శాస్త్రి గారు, ఆయన మంచి వ్యాఖ్యాత. సిరివెన్నెల సీతారామశాస్త్రి గారి సమగ్ర సాహిత్యంతో ఒక ఆరు సంపుటాలు తానావారు, అమెరికాలో ఒక ప్రముఖ తెలుగు సంస్థ, వారు పబ్లిష్ చేశారు. ఈ పుస్తకాల ఆవిష్కరణ సభలు ఇంచుమించుగా చాలా మట్టుకు శాస్త్రి గారు తమ మధుర భాషణతో వ్యాఖ్యాతగా నిర్వహించారు. పెద్ద పెద్ద వాళ్ళు, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా లాంటి వాళ్ళందరూ కూడా ఆ సభల్లో పాల్గొన్నారు. శాస్త్రి గారికి, సివిఆర్ శాస్త్రి గారికి ఇంకొక అద్భుతమైన ప్రతిభ ఏమిటంటే బాగా పాడతారు, మంచి గాత్రశుద్ధి ఉంది. సివి మన సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి సాహిత్యం మీద మంచి పట్టుంది. కొండపల్లి బొమ్మల్ని అలా కదిపితే అలా ఊగుతూ చక్కగా డ్యాన్స్ చేస్తాయి కదా, అలాగా శాస్త్రి గారిని అలా కదిపితే సిరివెన్నెల గారి మాటలు పాటలతో మనల్ని ఉర్రూ తొలగిస్తారు. సో అటువంటి అద్భుతమైన ప్రతిభాశాలి శాస్త్రి గారి చేత ఇవాళ పాటలు కూడా పాడించుకుందాం. అచ్చటి పూచిన కొమ్మైన చావా అంటారు కదా, ఈయన సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి సొంత తమ్ముడు. రెండు, బల్లా విజయ్ కుమార్ గారు. బల్లా విజయ్ కుమార్ గారు అందరికీ తెలిసిన విజయ్ కుమార్ గారు సినీ గేయ రచయిత. అలవైకుంఠపురం అనే సినిమాలో అతని మొదటి పాటే సూపర్ హిట్, సిత్తరాల సిరపడు అని చెప్పి క్లైమాక్స్ సాంగ్. త్రివిక్రమ్ శ్రీనివాస్ ప్రముఖ దర్శకుడు, ఆయన సినిమాలోనే మొదటి పాట రాశారు. అయితే తదనంతరం మరో ప్రముఖ దర్శకుడు వంశీ కృష్ణవంశీ, ఆయన సినిమాలో ఇంకో పాట, అది కూడా జానపద ఫోక్ సాంగే, అది కూడా ఫోక్ సాంగే, దమిడి చామంతి అని సినిమా పేరు రంగమార్తాండ, రైట్?
ఫోక్స్ రంగమ్మ. రైట్ రైట్.
ఈ రంగమార్తాండ సినిమాలో కూడా ఆయన పాట రాశారు. సరే, ఈ ప్రభుత్వం వాళ్ళు కూడా వాళ్ళ ఈ చేనేత పరిశ్రమ కోసం, ప్రమోషన్ కోసం ఈయన చేత పాటలు రాయించుకున్నారు. వీటన్నిటికంటే మించి విజయ్ కుమార్ గారు కవి, గజల్స్ రాస్తారు, గజల్స్ పాడతారు. అండ్ ఉత్తరాంధ్ర ప్రాంతం అంటే విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ప్రాంతాల్లో ఉండే యాస, భాష, జానపదాల మీద మంచి పట్టు ఉంది. నిజం చెప్పాలంటే కళింగాంధ్ర, అటు గోదావరి నుంచి అటు ఒరిస్సాలో మహానది వరకు ఉండే ప్రాంతాన్ని కళింగాంధ్ర అంటారు. ఆ కళింగాంధ్ర జానపద సాహిత్యం మీద పట్టున్న వ్యక్తి అది. ఇంతకంటే ముందు ఆయన ప్రతిభ అది. ఆయన ఈ మధ్యనే మూడు పుంజీల మూడు అని ఒక పుస్తకం, బాల సాహిత్యం పిల్లల కోసం పుస్తకం ఇది. పుంజీ అంటే నాలుగు అని అర్థం ఈ ప్రాంతాల్లో. మూడు పుంజీల మూడు అంటే మూడు పుంజీలు, మూడు నాలుగు పన్నెండు ప్లస్ మూడు పదిహేను కథలు దీంట్లో ఉన్నాయి. ఇక మన సిరి కవుర్ల దగ్గరికి వస్తే సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు అనగానే పాట. ఆయన సినిమాల్లోకి రాకముందు కూడా, అంటే సిరివెన్నెల సీతారామశాస్త్రి కాకుండా అంతకుముందు చేంబోలు సీతారామశాస్త్రిగా కానీ భరణిగా కానీ ఉన్నప్పుడు కూడా ఆయన అంటే పాటే. నిజానికి దర్శకుడు విశ్వనాథ్కి ఆయన రాసిన ఒక పాట ద్వారానే పరిచయం, గంగావతరణం.
అవునండి. రంగప్ప.
గంగావతరణం అనే పాట ద్వారానే ఆయనకి పరిచయం. అయితే సిరివెన్నెల సీతారామశాస్త్రి గారి పాటల గురించి అనేకమైన చర్చలు నాకంటా పెద్ద పెద్ద వాళ్ళందరూ మాట్లాడారు. నాకు తహత లేదు నిజం చెప్పాలంటే, వారికి ఉంది కానీ. అయితే సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు కథలు రాశారు.
అవును.
సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు కథలు రాశారనే విషయం మరి ఎంతమందికి తెలుసో నాకు తెలియదు. సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు ఒక పుస్తకం కూడా పబ్లిష్ చేశారు. దాని పేరు ఎన్నో రంగుల తెల్ల కిరణం.
అలాగే. అవును.
దాంట్లో ఏడు కథలు ఉన్నాయి. ఇంద్రధనస్సులో ఏడు రంగుల ఏడు కథలు. సీతారామ శాస్త్రి గారు ఓకే, ఈ పుస్తకం ఏడు కథలతో వచ్చింది.
అవును.
ఎన్ని కథలు రాసి ఉంటారు ఆయన అంతకుముందు?
ఆ! అన్నయ్య మా సినిమా పరిశ్రమలోకి వెళ్ళముందు వెళ్ళకముందు ఆహ్, ఆహ్, భరణి, విశ్వపతి.
భరణి. ఆ భరణి అనేది కథ పేరు,
ఆ! కాదు కాదు. నేననేది ఆయన కలం పేర్లు చాలా రాశారు.
కలర్ నేమ్తో.
భ భరణి, శచీపతి, విశ్వపతి ఇలా ఇత్యాది నేను పరిణిపతి, ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి అలా వాటిలన్నింటిలో కలిపి దాదాపుగా నాకు తెలిసినంత వరకు ఒక యాభై అరవై కథలు రాశారు.
ఓకే ఓకే ఓ ఓకే ఓకే పబ్లిక్ యాభై అరవై కథలు రాశారు.
కథలు రాశారు.
యాభై అరవై కథలు సీతారామ శాస్త్రి గారు రాశారు. చాలా అద్భుతమైన విషయం. కవి కథకుడైతే ఆ కథకి ఒక సొంపు ఉంటుంది. I think మనం ఆ కథలు చదివితే, దాని గురించి చర్చిస్తే మనకు ఆ విషయం బోధపడుతుంది.
అవును.
ఈ ఎన్నో రంగుల తెల్ల కిరణం కథల గురించి మనం లిమిట్ అయ్యి ఈ ఈరోజు మాట్లాడుకుంటున్నాం.
ఆ ఏడు కథలు పరిమితం అవుతాయి.
ఆ ఏడు కథల్లోనే పరిమితం అవుతాం. అలాగే దీంట్లో మాట, ఆకెళ్ల గారు ఆకెళ్ల గారు ఈ పుస్తకానికి ముందు మాట, ఆప్తవాక్యం, వెంకట సూర్యనారాయణ గారు, ఆ కాకినాడ,
ఆకెళ్ళ వెంకట సూర్యనారాయణ పేరు. మరి కాకినాడ ఇద్దరు అన్నయ్య ఆయన కలీగ్స్
ఆ!
వాళ్ళిద్దరూ,
టెలికంలో. ఆయన కథా రచయిత, మాటల సంభాషణ రచయిత కూడా.
ఆయన కూడా రచయిత. సో ఆయన తన ముందు మాటలో చెప్పింది ఏంటంటే, స్వామీజీ అయిన తర్వాత పూర్వనామం వదిలేయడం సాంప్రదాయం, అలా భరణి కాస్త సిరివెన్నెలయ్యారు అని. అయితే నా పాయింట్ ఏంటంటే, మనం ఇప్పుడు భరణి గారి కథలు మాట్లాడుకుంటున్నాం.
<laughs>
అవును.
అయితే భరణి గారికి సిరివెన్నెల గారికి ఏమైనా మార్పు ఉందా, మార్పు వచ్చిందా, అది మనం గమనిద్దాం. ఆఖరిలో దాని సంగతి అర్థమైపోతుంది.
ఒక్క విషయం చెప్పగలనండి, ఏంటంటే మీరు అన్న తర్వాత ఆ తేడా గురించి మాట్లాడుకున్న, సినిమా ఇండస్ట్రీకి వెళ్ళాక దాదాపుగా ఎనభై ఐదు అక్టోబర్లో జరిగింది అది. దాదాపుగా కథారచన ఆగిపోయిందని చెప్పచ్చు.
ఆగిపోయింది అదేలేండి. ఆ తర్వాత కథ
సో కథారచన అంతా ఆయన సినిమా సిరివెన్నెలగా పరిణామం చెందకముందే సమయం కూడా ఉంది.
ఆయన సమయం కూడా ఉండే అవకాశం లేదు, సమయం కూడా ఉండే అవకాశం.
ఎగ్జాక్ట్.
ఇప్పుడు విజయ్ కుమార్ గారు, అయితే ఈ సిరివెన్నెల గారి కథలు మీరు ఏమైనా చదివారా? కాస్త ఈ కథల గురించి, సిరివెన్నెల కథల గురించి మీ వ్యాఖ్యానం కావాలి.
ఓకే. ఓకే.
మీరు కూడా కథారచయిత కాబట్టి ఇది చాలా రెలవెంట్.
<laughs> నేను సిరివెన్నెల గారి 'ఎన్నో రంగుల తెల్ల కిరణం' అది పూర్తిగా చదివానండి. చదివిన తర్వాత రెండు, మూడు సార్లు చదవాలనిపించింది. ఎందుకంటే ఆయన ఇక్కడ తాత్వికత, తత్వం, పాత్రల తాలూకా ఆహ్, స్వభావాన్ని రకరకాల కోణాల్లో తెలియజేయడం అనేది చ రకరకాల డైమెన్షన్‌లో చెప్పడం అనేది ఆహ్, చేశారు. వాటి గురించి రెండోసారి, మూడోసారి కూడా చదవడం జరిగింది.
లేయర్స్, డిఫరెంట్ లేయర్స్ కథలో.
ఆ! మీరు ఇందాకల చెప్పినట్టు ఆ ఎన్నో రంగుల ఆహ్, తెల్ల కిరణం హ్మ్.
తెల్ల కిరణం,
తెల్ల కిరణం అనేది అది నిజంగా ఏడు రంగులు, ఏడు కథలు కూడాను. అద్భుతమైన ఆహ్, మా మానసిక ఉల్లాసాన్ని ఇస్తాయి కథ. దాంతో పాటు నిద్రలేపుతుంది ఆయన కథలు. చాలా వరకు ఆలోచనలు రేపుతుంటాయి, నిద్ర లేపుతుంటాయి.
ఆలోచన కూడా రేపు
థాట్ ప్రొవోకింగ్,
ఆ! అవి. ముఖ్యంగా దీంట్లోని నాకు ఈ టైటిల్ కథ ఎన్నో రంగుల
ఎన్నో
తెల్ల కథ,
ఆహ్, తెల్ల కిరణం అనేది దాంట్లో
రంగుల తెల్ల కిరణం,
ఆ ఏడు కథల్లో అదొక కథ.
నాకు ఆ! దాంట్లో నాకు చాలా స్పష్టంగా మనోవిశ్లేషణ, మన మనస్సును మనం రిపేర్ చేసుకునే సత్తా ఒక కథ ఇవ్వడం అనేది జరుగుతుంది. సాధారణంగా మనం ఇందులో హీరో కూడా అదే పరిస్థితి. అంటే తనకి ఇతర సంఘటనలకి మధ్య జరిగే ఘర్షణ, సంఘటనల వలన జరిగే ఘర్షణ. అంటే సాధారణంగా don't be between the behaviour and belief అనేది మనం అనుకుంటాం. నడవడికకి ఆహ్, నమ్మకానికి మధ్యన మనం ఎప్పుడు ఉండకూడదు. అది ఈ నా ఈ కథలో మనకి స్పష్టంగా కనబడుతుంది. ఇతని నమ్మకం ఏంటి? తండ్రి పోతాడు. తండ్రి పోయిన వెంటనే ఒక రకంగా ముభావంగా ఉండాలి, చింతతో ఉండాలి.
లేకపోతే చింతతో ఉండకపోతే చుట్టూ జనం ఏమనుకుంటారో, సమాజం కోసం ఇలా ఉండాలనుకుంటాడు.
సమాజం కోసం
కానీ తనకి సినిమాకి వెళ్ళే పరిస్థితి చుట్టూ ఉండే జనం కల్పిస్తారు పరిస్థితి
అవి if I remember well సంవత్సరికాలు దానికోసం బంధువులందరూ వచ్చి ఉంటారు.
వచ్చి ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ముభావంగా ఉండాలి, లేకపోతే వెళ్ళకూడదు, ఇవి అవి అని కూడాను. మధ్యలో ఆయనకి కండక్టర్ లాంటి వాళ్ళు కూడా కొంతమంది అడుగుతారు, మీరు నాన్నగారు దీని గురించి వచ్చారు కదా, ఎక్కడికి వెళ్తున్నారంటే సినిమాకి అని చెప్పేస్తాడు.
<laughs>
చెప్పేసిన తర్వాత ఇంటికి వచ్చి చాలా ఫీల్ అవుతాడు. ఫీల్ వచ్చి అయిన తర్వాత అప్పుడు మొత్తం లైఫ్ అంతా తెలుపు అయిపోయింది అనుకోక బాబు, ఈ తలుపు ఈ తెలుపులో రంగులు కావాలి అని తన తండ్రి తనకు చెప్పినట్టు.
తండ్రి తండ్రే చెప్తాడు. అదే
అంటే ఊహ వేరుగా ఉంటుంది కానీ నేను ఆపాదించుకునే ఇది ఎందుకన్నారనేది అది చెప్తాడు.
ఓకే, మీ ఇంటర్ప్రిటేషన్
చెప్పిన తర్వాత అప్పుడు తనని తను సముదాయించుకుంటాడు, ఊరడింపు కలుగుతుంది. కథలు ఎప్పుడు కూడాను మనకి ఊరడింపునిచ్చి సముదాయింపునిచ్చే కథలు చాలా అంటే ఒక మందులా పనిచేస్తాయి. ఈ కథ చదివిన తర్వాత మనం కూడా ఇలాంటి పరిస్థితులు ఎప్పుడూ ఉన్నప్పుడు
తప్పకుండా మన ఇళ్లలో చూస్తుంటాం.
ఇలాంటి సంఘటనలు ఏమైనా జరిగినప్పుడు మనం అంతగా బాధపడనక్కర్లేదు. అందులో లాస్ట్ ఊహలో వచ్చిన తండ్రి చెప్తాడు, బాబు మీరందరూ హ్యాపీ హ్యాపీగా ఉంటేనే నేను బ్రతికినట్టు, మీరందరూ ముభావంగా ఉంటే నాతో పాటు మీరు కూడా లేనట్టనే భావన నాకు ఉంటుందని.
కరెక్ట్. ఆయన స్మృతుల్ని మీరు క్యారీ చేయాలి, నా స్మృతుల్ని మీరు క్యారీ చేయాలి.
క్యారీ చేయాలి. నా నేనేదైతే ఆనందం ఉందో అది నువ్వు మీరు క్యారీ చేయాలి, నేనేదైతే అనుభవాలు చేసినా అవి మీరు క్యారీ చేయాలని చెప్తాడు. అంతకుముందే ఒక పెద్ద ఆమె చెప్తుంది, ఈ హడావిడి ఎంత ఎందుకు అనుకుంటున్నావురా, ఆ చింతంతా పోవడానికే.
అవును,
ఆ కేరింతలు, పిల్లలు కేరింతలు కనబడాలా, మన సృష్టిగా భోంచేస్తున్నట్టు కనబడాలా, వేడుక కనబడాలా, కుటుంబ వాతావరణం అంతా పూర్తిగా మారిపోవాలా,
కరెక్ట్ కరెక్ట్. ఆ కుటుంబ వాతావరణం.
మళ్ళీ నార్మల్సీ రెస్టోర్ అవ్వాలని చెప్పి
అవును,
మారిపోయి అది పోయిన వాళ్ళకి తృప్తిని కలిగించాలనే రీతిలో ఆవిడ చెప్తుంది.
కరెక్ట్. అవును
అందుకు ఈ కథ నాకు చాలా నచ్చింది. ఆ తర్వాత మహాశాంతి కథ, పల్లెల్లోని ఘర్షణలు నేపథ్యం, ఇంతకన్నా ఎక్కువ నేను చెప్పు చెప్పడం కన్నా టూకీగా తక్కిన వాటికి.
అవును, ఘర్షణ.
అలాగే మరో సింధుబాద్ కథ,
అవునవును
ఇది ఓ హెన్రీ కథల్ని మనకి తలపిస్తుంది.
అవును అవును, ట్విస్ట్ ఉంటుంది.
చిన్న ట్విస్ట్ ఉంటుంది లాస్ట్లో.
చిన్న కథ లాస్ట్లో కొసమెరుపు.
ఐశ్వర్యం వచ్చేస్తుంది వచ్చేస్తుంది అనుకున్నప్పుడు తప్పని దానికి ఒక అడ్డుపడుతుంది, lottery ticket అది
Lottery ticket, lottery ticket దానికి చిన్న ఆ డబ్బు కోసం చిన్న మోసం చేయాలని ప్రయత్నం కూడా ఉంటుంది.
ప్రయత్నం ఉంటుంది.
చిన్న
అది సహజ లక్షణాలన్నీ కనబడతాయి, డబ్బు అవసరం వలన వచ్చే సహజ లక్షణాలన్నీ కూడాను కనబడతాయి.
మనిషి మనిషి సహజ లక్షణం. అవును,
అది చాలా చక్కని చిత్రణ. తర్వాత కార్తికేయని కీర్తికాయం అనేది కూడాను <laughs> నిజంగా చచ్చిపోవాలని కోరుకున్నోడు నిజంగా చచ్చిపోతారా? అలా అయితే ఆ సందర్భాలు ప్రతిసారి మెదడు చెడిపోతుంది.
కరెక్ట్.
ప్రతి సంఘటన మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ ఒక దృశ్యం చేసిన వెంటనే మెదడు పాడవుతుంది, లేకపోతే ఎక్కడ పాడవుతుంది. పాడైన వెంటనే మళ్ళీ దానికి తగ్గ రిపేర్ ఛానల్స్ ఏమి ఉన్నాయో చూసుకొని మళ్ళీ రిపేర్ చేసుకుంటాం. ప్రతి మనిషిలో జరిగేది అదే. అనుక్షణం ఏదో ఒక రకంగా మెదడుకి ఒక బాధ కల్పిస్తూనే ఉంటుంది ప్రపంచం. దాన్ని మళ్ళీ నువ్వు ఆహ్లాదకరమైన విషయాలు లేకపోతే దాన్ని కౌన్సిలింగ్ మనల్ని మనం సెల్ఫ్ కౌన్సిలింగ్ చేసుకున్న విషయాల్లో చూసుకొని మనం బయటపడతాం. అలాగా బయటపడే పరిస్థితి ఉంటుంది. అక్కడ విశ్వపతి ఏదైతే ఆయన కలం పేరుని చెప్పారో ఆ కలం పేరుని రెండు చోట్ల రెండు కథల్లో వాడతారు ఆయన.
అవును.
ఆ విశ్వపతి ఏంటంటే కౌన్సిలింగ్ చేస్తుంటాడు, ఓరడిస్తాడు, తర్వాత సొల్యూషన్స్ చెప్తాడు. అతను ఒక కీ విశ్వపతి అనేది చాలా గొప్ప క్యారెక్టర్ అది.
అవును.
అసలు ముందు నేను విశ్వపతిని ఫోకస్ చేస్తూ చాలా వరకు రెండు మూడు సార్లు చదవడానికి కారణం కూడా విశ్వపతి తాలూకా క్యారెక్టర్ని ఎలా చేసినా ఈ చూద్దాం ఒకసారి అని. అందుకు విశ్వపతి క్యారెక్టరు చాలా చక్కగా చెప్తుంది మనకి. మన
దాని గురించి ఒక చిన్న విషయం సార్. ఇప్పుడు ఈ కార్తికేయుని కీర్తికాయం అనే కథ ఆ కథకుడు చెప్తూ ఉంటాడు కథ.
కీర్తికాయ.
అతని మిత్రుడు సడన్గా ఇంట్లోంచి మాయమైపోతుంది. వాళ్ళ అబ్బాయి వచ్చి, చిన్న కుర్రాడు, ఒక పదిహేడు పద్దెనిమిది ఏళ్ళ కుర్రాడు వచ్చి కంగారు పడిపోతుంటాడు. మావయ్య ఏదో అయిపోయింది, వీడికి వెంటనే అసలు ఏమైపోయాడు అనుకుంటాడు.
<laughs>
తర్వాత ఇంట్లో కనబట్టలేదన్న తెలిసి కొంచెం స్థిమితపడి వెంటనే షర్ట్ వేసుకుని బయలుదేరి వెళ్తాడు. వెళ్ళినప్పుడు అతను తెలుసు కదా, మిత్రుడు కదా, ఇతని ఫ్రెండ్, ఒక వీధిలోనే జస్ట్ ఒక మూడు నాలుగు ఇళ్ళు ఎడంలో ఉంటారు. సరే, భార్య ఏడుస్తుంటుంది, చిన్నపిల్లలు, చెల్లెళ్ళు, పెద్ద కుటుంబం, తల్లి, అందరికీ లెటర్స్ రాసి వెళ్ళిపోతాడు. అంటే నేను అంటే కొంచెం కథలోకి వెళ్తున్నా. లెటర్స్ రాసి వెళ్ళిపోతే అతని సమస్యలు ఏంటి, ఆర్థికమైన సమస్యలు, ఒక మిడిల్ క్లాస్ కథ అండి, జీవితాల నుంచే కథలు వస్తాయి.
అవును అవును.
నాకు ఇంత పెద్ద కుటుంబం ఉంది, నా సంపాదన చాలట్లేదు, నేను ఎవరిని సుఖంగా ఉండలేకపోతున్నాను, నాకు ఒక అశాంతి ఉంది, పోనీ ఎవరితోనా చెప్పుకుందాం అంటే ఎవరు నాకు రెస్క్యూకి రావట్లే, రాగలిగే అవకాశం ఉండి కూడా రెస్క్యూకి రావట్లే.
అవును.
ఇది అతని కంప్లైంట్ బేసిక్గా. అందుకని దాదాపుగా ఒక పది పది కవర్లు లెటర్స్ రాసి పది కవర్లు పెడతాడు. భార్యకి ఒకటి, స్నేహితుడికి ఒకటి, వాళ్ళ మామగారికి ఒకటి, సంఘానికి అని ఒకటి, సమాజానికి అని ఒకటి ఒకటి రాస్తాడు. ఇవన్నీ పెట్టేసి వెళ్ళిపోతాడు. ఇతను వస్తాడు. వచ్చేటప్పటికి ఇంట్లో పరిస్థితి అంతా ఉంటుంది. వాళ్ళు ధైర్యం చెప్తుంటాడు, ఏ ఎక్కడికి వెళ్ళిపోవడమ్మా, మన కార్తీక్ గారు వచ్చేస్తాడు చెప్తున్న. ఇతనికి కూడా డౌట్ ఉంటుంది, వీడు ఇదివరలో వీళ్ళిద్దరు డిస్కషన్ అతను గుర్తుకొస్తుంటుంది కదా, ఒరే ఏ సమస్యకి చావు పరిష్కారం కాదని తను చెప్పడం, అతను
పరిష్కారం కాదు.
<laughs>
కన్విన్స్ అవ్వక, ఒరే ఇవన్నీ నేను ఆలోచించాను, పోనీ నువ్వు చెప్పు, నేను చావకుండా నేను ఎలాగే ఇందులోంచి ఇదుకు రాగలను, బయటికి రాగలను అని అంటూ ఉంటాడు. వీడికి ఇదమిద్దమైన సమాధానం ఈ కథకుడి దగ్గర కూడా ఉంది. అప్పుడు ఇప్పుడు వస్తున్నాను విశ్వపతి దగ్గర. ఇతను విశ్వపతి అని ఏదైనా ఇలాంటి ఒక ఒక సంక్లిష్టమైన సందర్భం ఉన్నప్పుడు విశ్వపతి దగ్గరికి వెళ్తుంటాడు.
అవును.
అవును,
అందుకని ఇతని కథల్లో రిపీట్ అవుతుంది, అన్నయ్య కథల్లో విశ్వపతి క్యారెక్టర్ రిపీట్ అవుతుంది.
అనే కదా. అదే ఓ తిరుగుబాటు కథలో కూడా ఉంది.
అలాగే వెళ్తాడు. మామూలుగా ఏంటంటే ఆ వస్తుంది. ఇతను ఏమనుకుంటాడంటే కథకుడు, ఈసారి నేను విశ్వపతి దగ్గర ఏం చెప్తాడు దీని సొల్యూషన్, వెళ్ళను అనుకుంటాడు, వెళ్ళకూడదు అనుకుంటాడు. ఎందుకంటే విశ్వపతి అప్పుడప్పుడు సర్కాస్టిక్ గా, ఒరే అన్నట్టు ఉంటుంది ఒక్కొక్కప్పుడు.
<laughs>
అందుకని ఇతను కొంచెం చిన్న ఈగో హర్ట్ అవుతుంటుంది.
చిన్న ఇగో ఇగో ప్రాబ్లం.
ఆ అతని మీద నమ్మకం, అతని మేధస్సు మీద నమ్మకం, మంచి సొల్యూషన్ చెప్పగలడని నమ్మకం ఉన్నా మాటి మాటికి దాన్ని తగ్గిస్తున్నాడేమో అన్న వెళ్ వెళ్ళకూడదు అంటున్నా.
<laughs>
కానీ ఇతను కూడా ఇక్కడ ఏమో వచ్చేటప్పటికి ఒక సొల్యూషన్ కనబడదు. మిత్రుడు ఏమైపోతాడో అని బెంగ ఉంటుంది కదా, వెళ్తాడు. ఈసారి విశ్వపతి మిగతా సందర్భాల్లోలా కాకుండా కొంచెం సీరియస్గా స్పందిస్తాడు.
అవును. అవును.
అతను చెప్తాడు, వాడు వెళ్ళిపోయాడంటే వాడి బాధని వాడి సమస్యలకి ఎవ్వరూ కరెక్ట్గా స్పందించలేదు, నీతో సహా
అవును. అవును.
కరెక్ట్.
నీతో సహా అని ప్రత్యేకంగా చెప్తాడు.
అవును.
అప్పుడు ఏం చెప్తాడంటే, ఎవ్వరు ఇలా తీసి పారేసినట్టు ఇలా మధ్యతరగతి వాళ్ళందరికీ ఉండే సమస్యలే, ఆ సమస్యలు తీసి పారేయలేరు. కాకపోతే అంటే సమస్యే ఇదేదో ముంచుకొచ్చేలా ఉంది, ఏం చేద్దాం ఇప్పుడు ఇలాగ అంటే సహానుభూతి
హ్మ్. హ్మ్.
సహానుభూతి. కరెక్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కావాలి అతనికి.
హ్మ్.
అది మీరు ఇవ్వలేదు, అతను ప్రతిదీ ఎక్కువగా ఫీల్ అయిపోతున్నాడు అని మీరు అందరూ ఫీల్ అయిపోయి అతనికి ఎక్కడి నుంచి వస్తుంది సొలేస్? భార్యతో చెప్పుకోలేడు, సమస్యలు ఉంటే ఆవిడ బెంబేలు ఎత్తిపోతుంది. మీరు కానీ అతని అతను రాసినట్టు లెటర్స్ రాసినట్టు వాళ్ళ మామగారు కానీ సరే, తర్వాత మీరు ఎంత రెస్క్యూకి రాగలరో అంతా పక్కన పెట్టి ముందర అది ఇచ్చుంటే కొంత నిలబడేవాడు. అది అల్టిమేట్గా ఏం చెప్తాడు, ఏంటంటే ఇప్పుడైతే ఇంకా వాడు వెళ్ళిపోయినట్టేనా భయపడు. అప్పుడు అప్పుడు ఒక చిరునవ్వుతూ చెప్తాడు, ఏమీ కాదు, కార్తికేయుడు తిరిగి వస్తాడు.
<laughs>
ఎలా చెప్తున్నావు అంటే అప్పుడు చెప్తాడు, ఆత్మహత్య అనేది పేజీల కొద్ది ఉత్తరాలు రాసి రెండు మూడు రోజుల పాటు ఉత్తరాలు, అది క్షణికావేశంలో తీసుకునే నిర్ణయం అవుతుంది తప్పిస్తే ఇలా జరగదు అని చెప్పి.
<laughs> అప్పుడు అంటే ఈయన ఒక ఇరవై ముప్పై ఉత్తరాలు రాస్తాడు. <laughs> <laughs>
అంటే అక్కడ అతని అతని అనుభవం కానీ ఏదైతే ఈయన కథలో ఆ క్యారెక్టర్కి ఉండే వాల్యూ అంతా ఇప్పుడు కనిపిస్తుంది.
ఆ క్యారెక్టర్ యొక్క కరెక్ట్.
అవును.
ఆఖరిని అంటే ఇంత సుదీర్ఘంగా కాకుండా ఆఖరి వాక్యంతో ఈ కథకి నేను చెప్పేది ముగిస్తాను. ఆఖరిని ఏమంటాడంటే, ఏ ప్రాడిగల్ సన్, ఎలాగ నువ్వు చెప్తున్నావు వెనక్కి వచ్చేస్తాడంటే అతను చెప్తాడనమాట, a prodigal son should return home,
<laughs> అవును.
a prodigal son should return home, a prosperous navigator also returns home.
Return.
కాబట్టి వాడు వచ్చేస్తాడు.
<laughs>
రైట్ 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 బాగుంది బాగుంది. నైస్ నైస్.
కానీ అంటే కథలోని ఆయన అది ఉత్తమ పురుషులో రాయటం. అంటే త నేను అనే దీంతో రా ఎందుకు రాశారన్నది ఆహ్, నాకు ఈ రెండు కథల్లో కూడాను ఆహ్, బాగా అర్థమైంది ఏంటంటే, మనం కూడా ఒక్కొక్కప్పుడు రాయాల్సిన అవసరం ఏంటుంటుంది. విశ్లేషణ కథకుడిగా చెప్పడానికి ఉత్తమ పురుషలో చెప్పడం అనేది నాకు చాలా బెటర్ అనిపించింది.
కంఫర్టబుల్గాను కన్వే అవుతుంది, కరెక్ట్గా కన్వే అవుతుంది.
ఆ! ఆ! అందుకు ఒక రకమైన టెక్నిక్ కూడా నాకు అర్థమైంది. ఆఫ్‌కోర్స్ చాలా చదివినప్పటికి కూడాను ఈయన రాయ రాయటంలోను, ఆ విశ్లేషణలు చేయటంలోను ఆహ్, దాని అవసరం నాకు కనపడింది.
తొత్తోరు తొందర తొత్తోరు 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 తొందర తొత్తోరు తొందర తొత్తోరు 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 అని ఉంటుంది.
<laughs>
ఏ రాజా గారి టైం గుర్తులేదు, మూడై ఉంటుంది, మూడున్నర వచ్చి ఒరే వెంకట ఆట వచ్చింది రా చుట్టాలు వచ్చినట్టు.
<laughs>
మొదటి మొదటి శ్రోత మీరే.
మే